తెలుగులో హీరోగా అరంగేట్రం చేసి ఇక్కడ ఫెయిల్ అయ్యాక తమిళంలోకి వెళ్లి అక్కడ హీరోగా మంచి పేరు సంపాదించి ఆపై తెలుగులోకి సరైనోడు సినిమాతో విలన్ గా రీ ఎంట్రీ ఇచ్చి మన ప్రేక్షకులకు చేరువైన తెలుగు నటుడు ఆది పినిశెట్టి. లెజెండ్ సినిమాతో జగపతి బాబు కెరియర్ను మలుపు తిప్పినట్లుగానే సరైనోడుతో ఆది కెరియర్ను కూడా టర్న్ చేశాడు బోయపాటి. ఆ సినిమా తర్వాత ఆదికి తెలుగులో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి. ఆల్రెడీ నాని సినిమాలో కీలక పాత్ర చేస్తున్న ఆది ఇప్పుడు మరో బంపర్ ఆఫర్ పట్టేసినట్లుగా సమాచారం. ram charan sukumar కాంబినేషన్ లో మొదలైన కొత్త సినిమాలో విలన్ పాత్రధారి ఆదియేనని సమాచారం. ఈ సినిమాలో విలన్ పాత్ర ఎవరితో చేయించాలి అనే విషయంలో చాలా ఆలోచించిన sukumar ఆదిని ఫైనలైజ్ చేశాడట. sukumar లాస్ట్ మూవీ నాన్నకు ప్రేమతోలో విలన్ గా చేసిన జగపతి బాబు కూడా చరణ్ సినిమాలో నటిస్తున్నాడు. అయితే ఆయనది విలన్ పాత్ర కాదు. సినిమా సినిమాకు కొత్తదనం చూపించే సుక్కు జగపతితో మళ్లీ విలన్ పాత్ర చేయించాలని అనుకోలేదు. సుక్కు సినిమాలో విలన్ పాత్ర ఎంత బలంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులోనూ చరణ్ తో చేయబోయేది పీరియడ్ ఫిల్మ్, గ్రామీణ నేపథ్యంలో సాగుతుంది. ఈ నేపథ్యంలో ఆది లాంటి మంచి నటుడికి గుర్తుండిపోయే పాత్ర దక్కుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఆది రాకతో ఈ సినిమాపై హైప్ మరింత పెరుగుతుంది కూడా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.